హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రావణ మాసంలో శనివారం ప్రత్యేకత ఏమిటి, ఏ పూజ చేస్తే మంచిది, ఈ విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. జ్యోతిష్యాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ శ్రావణ మాసం కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంటారు. శ్రావణ మాసం శనివారానికి మరింత ప్రాధాన్యత ఉంటుంది. ఈరోజు గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈరోజు కొన్ని పూజలు చేస్తే కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, మనశ్శాంతి, కోరిన కోరికలు నెరవేరడంతో పాటు అనుకున్న పనులన్నీ జరుగుతాయని చాలామంది నమ్మకం. పండితులు కూడా శ్రావణ శనివారం పూజలు చేస్తే అంతా మంచి జరుగుతుందని చెప్తుంటారు. శ్రావణ మాసం శనివారం గల ప్రాముఖ్యతను తెలుసుకుందాం. మన సంస్కృతి సాంప్రదాయాల్లో శ్రావణ మాసానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ మాసాన్ని పూజల మాసం లేదా శుభాల మాసం లేదా పండుగల మాసం అని పిలుస్తుంటారు. ఈ నెలలో ఈ రోజు ఆ రోజు అని కాకుండా అన్ని రోజులు శుభకరమే. ఈ మాసంలో ప్రతి ఇంట్లో పూజలు జరుపుకుంటారు. ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోతాయి. శ్రావణ మాసంలో వచ్చే ప్రతిరోజుకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ మాసమంతా శ్రావణ నక్షత్రం ఉండటమే దీనికి కారణమని పండితులు చెప్తుంటారు. అయితే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కలియుగంలో విష్ణుమూర్తి ఎన్నో రూపాలు అంటే పూర్ణ రూపాన్ని కాకుండా రకరకాలుగా భక్తులను అనుగ్రహించేందుకు భూలోకానికి వచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి రూపాలలో అర్చిత మూర్తిగా కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడిగా భక్తులను అనుగ్రహిస్తున్నాడని వేదాల ఋషులు పేర్కొన్నారని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. శ్రీనివాసుడి నక్షత్రం శ్రవణం కాబట్టి ఈ నెలలో వచ్చే శనివారాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే అనంత ఫలాలు వస్తాయట. పూర్వం నుంచి శ్రావణ శనివారాల్లో వ్రతాలు చేయడం, పూజలు, ఉపవాసాలు వంటి ఆచారాలు ఉన్నాయి. శ్రావణ మాసంలో వచ్చే శనివారంలో ఇంటి ఇలవేల్పుని పూజించడం వల్ల సర్వ శుభాలు కలుగుతాయి. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేయడానికి కుదరకపోతే కనీసం ఒక్క శనివారమైన పూజా విధానాన్ని ఆచరించండి. అన్ని విధాలా మంచిదని చెప్తున్నారు పండితులు. ముఖ్యంగా కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వరుడికి ఆరాధన అనేది అత్యంత శక్తివంతం. శనివారాల్లో స్వామికి పాయసం, రవ్వ కేసరి వంటి తీపి పదార్థాలు ప్రసాదంగా సమర్పించాలట. పిండి దీపాలతో స్వామివారిని ఆరాధించాలి. ఉపవాసం ఉండాలి. ఇలాంటివన్నీ చేసినట్లయితే విశేష ఫలితాలను పొందవచ్చని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.